ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసిన నీటి తీరువా రద్దు చేసినాం అట్లా ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినాలి చెడు కట్లుతాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పవాళ్ళు మీరు మానే గ్రహం గెలిపించారు వర్గాలలో అత్యాశ పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకొని మారమానం పోతే మళ్ళా చివరికి వెళ్ళి కాలిపోతారు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరామ్ అంటారు దళిత బంధుకు జయభీమ్ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన చెప్పిన ఆయన వాడు తులం బంగారం ఇస్తా బంగారం పెడతాను కానీ వడ్డా నమ్మి ఏమో చూద్దామని ఆయన ఏజెండ్ ఇరికపోయారు బాయిల పడరు అయిపోయి ఉన్నాయి అన్ని మీకే మన మొదటికచ్చ కైలాస వాడలో పెద్ద పంపించినట్టు పంపించినట్టే మనకి అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రి ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో మంది బాబు సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన మీరు కంగారు కడిపోయింది ఇప్పుడు వాడు ఇద్దడో ఏడో భగవంతుని కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపుండే ప్రేమ ఇచ్చేది ఇట్లా ఉంటదా సర్పంచ్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా నాకు మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ధీమా వచ్చినండి రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూముల్లో కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ కూడా ముస్లింలు ఓట్లేసుకున్న తప్ప ముస్లింలకు మనం చేసాం ఇమాం మౌసంలోకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చాకనే ఫస్ట్ టైం వాళ్ళని గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజెక్టర్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కళ్ళ ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో చది వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో చిల్లకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇప్పుడు మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపైంది మళ్ళా కరెంటు కోతలు మోపైనాయి ఏం గత మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిగొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేసి వాళ్ళు పోలీసు చేయడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తాను నాకు తెలిసి నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎప్పుడబడ్డా మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీరికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలో నారాయణ జైరాబాద్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఒక టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నెల్లు ఎందుకు